నమస్కారం. 2026 ఆంగ్ల నూతన సంవత్సరం మొత్తం అదృష్టము ఐశ్వర్యము కలిసి రావాలంటే మేషరాశిలో జన్మించిన వాళ్ళు కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలతో అర్చనా కార్యక్రమాలు నిర్వహించాలి. ఈ 2026 మొత్తం కలిసి రావాలంటే ప్రత్యేకమైన మంత్రాలు జపించుకోవాలి. మేషరాశి వాళ్ళకి 2026 ఆంగ్ల నూతన సంవత్సరంలో గురుబలం తక్కువగా ఉంది. అక్టోబర్ 31వ తేదీ వరకు మేషరాశి వాళ్ళకి గురుబలం లేదు. ఈ సంవత్సరం చివరిలో నవంబర్ డిసెంబర్ నెలల్లో మాత్రమే మేషరాశి వాళ్ళకి గురుబలం ఉంది. కాబట్టి పెళ్ళిళ్ళు నిశ్చయం కావటానికి, ఆదాయ మార్గాలు పెరగటానికి, బంగారం కొనుక్కోవటానికి, వీటన్నిటికీ కూడా మేషరాశి వాళ్ళకి ఈ సంవత్సరం చివరిలో నవంబర్ డిసెంబర్ నెలల్లో మాత్రమే బలం ఉంది. అక్టోబర్ 31 వరకు గురుబలం లేదు. కాబట్టి గురుబలం పెంచుకోవటానికి ఈ ఆంగ్ల నూతన సంవత్సరంలో అక్టోబర్ 31వ తేదీ వరకు వచ్చే గురువారాలు ప్రత్యేకమైన పరిహారాలు చేసుకోవాలి. గురువారం రోజు మేషరాశి వాళ్ళందరూ తప్పకుండా స్నానం చేసే నీళ్ళల్లో చిటికెడు పసుపు కలుపుకొని 5 నిమిషాల తర్వాత ఆ నీళ్లతో స్నానం చేయాలి. అలాగే స్నానం చేసిన తర్వాత తడి గంధాన్ని నుదుటన బొట్టులాగా ధరించాలి. గురువారాలు ఈ ప్రత్యేకమైన పరిహారం చేసుకోవడంతో పాటుగా కనీసం 9 గురువారాలు మేషరాశి వాళ్ళు నానబెట్టిన శనగల్లో కొద్దిగా పసుపు కలిపి గోమాతకు ఆహారంగా తినిపించాలి. ఈ పరిహారాలు చేసుకుంటే అక్టోబర్ వరకు కూడా గురుబలాన్ని పెంచుకొని సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే మంత్రశాస్త్రపరంగా దేవగురువైన బృహస్పతికి సంబంధించిన ఓం బృం బృహస్పతయే నమః ఈ మంత్రాన్ని ప్రతి గురువారం 21 సార్లు చదువుకుంటూ ఉండాలి. ఈ విధి విధానాలు పాటిస్తే గురుబలం పెరిగి ఈ ఆంగ్ల నూతన సంవత్సరంలో మేషరాశి వాళ్ళు అనుకూల ఫలితాలు పొందవచ్చు. అలాగే మేషరాశి వాళ్ళకి ఈ ఆంగ్ల నూతన సంవత్సరం 2026 మొత్తం కూడా శనైశ్వరుడి బలం లేదు. ఏలినాటి శని దోషము మేషరాశి వాళ్ళకి వ్యయస్థానంలో ఉంది. వ్యయస్థానంలో ఏలినాటి శని దోషం ఉండటం వల్ల మేషరాశి వాళ్ళందరికీ ఖర్చులు ఎక్కువగా ఉండే సూచనలు ఉన్నాయి. అలాగే రహస్య శత్రువులు కూడా ఎక్కువగా ఉంటారు. శత్రు బాధలు, వృధా ఖర్చులు, అనారోగ్య సమస్యలు ఇవన్నీ కూడా మేషరాశి వాళ్ళకి ఏలినాటి శని దోషం వల్ల ఈ 2026 మొత్తం ఉంటాయి. కాబట్టి ఏలినాటి శని దోష తీవ్రతను తగ్గింపజేసే శక్తి నువ్వులకు ఉంటుంది. కాబట్టి నెలకొక్కసారి మేషరాశి వాళ్ళు శనివారం శనిహోర ఉన్న సమయంలో, అంటే ఉదయం 6 గంటల నుంచి 7 గంటల మధ్య ప్రాంతంలో కానీ, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో కానీ, రాత్రి 8 నుంచి 9 మధ్యలో కానీ, శనివారం ఈ శనిహోర ఉన్న సమయాల్లో ఎప్పుడైనా 1.25 కేజీ నల్ల నువ్వులు నల్లటి వస్త్రంలో మూటగట్టి దగ్గరలో ఉన్న దేవాలయంలో బ్రాహ్మణుడికి దానంగా ఇచ్చుకోండి. దానివల్ల ఏలినాటి శని దోషం తొలగిపోయి వృధా ఖర్చులు, అనారోగ్య సమస్యలు, శత్రుబాధల నుంచి బయటపడవచ్చు. అలాగే ఏలినాటి శని దోషం వల్ల ఖర్చులు ఎక్కువగా ఉన్న మేషరాశి వాళ్ళు శనివారం పూట రావి చెట్టు పరిహారం చేసుకోండి. వీలైనప్పుడల్లా శనివారం రావి చెట్టు దగ్గరకు వెళ్ళి నల్ల నువ్వులు కలిపిన నీళ్లు రావి చెట్టు మొదట్లో పోసి ఆవు పాలల్లో బెల్లం ముక్క కలిపి ఆ ఆవు పాలు కూడా రావి చెట్టు మొదట్లో పోయండి. ఆ తడి మట్టిని కంఠభాగాన బొట్టులాగా ధరించండి. ఈ పరిహారం చేసుకుంటే మేషరాశి వాళ్ళకి ఏలినాటి శని దోషం వల్ల వచ్చే ఖర్చుల నుంచి బయటపడచ్చు. అలాగే మంత్రశాస్త్రపరంగా శనైశ్వరుడి అనుగ్రహం కోసం ఓం శం శనైశ్చరాయ నమః ఈ మంత్రాన్ని ప్రతి శనివారం 21 సార్లు చదువుకోండి. అలాగే 2026 మొత్తం మేషరాశి వాళ్ళకి రాహు బలం అద్భుతంగా ఉంది. 2026 చివరిలో డిసెంబర్ 5వ తేదీ వరకు రాహుబలం బ్రహ్మాండంగా ఉంది కాబట్టి సంవత్సరాంతం వరకు రాహు యోగిస్తున్నాడు కాబట్టి భూములు, గృహాలు, స్థలాలు, పొలాలు ఇటువంటివి కొనుక్కునే యోగం మేషరాశి వాళ్ళకు బాగా ఉంది. ఈ సంవత్సరం సొంత ఇంటి కల సాకారం చేసుకుంటారు. విదేశాలకు వెళ్ళాలనే అభీష్టం కూడా మేషరాశి వాళ్ళకి నెరవేరుతుంది. స్నేహితులతో కలిసి ముఖ్యమైన కార్యక్రమాలు ప్రారంభిస్తే ఆ కార్యక్రమాలన్నీ విజయవంతంగా పూర్తి చేసుకుంటారు. అంటే రాహుబలం అనేది ఈ రకమైన ప్రయోజనాలను కలిగింపజేస్తుంది. రాహుకు సంబంధించి ఈ సంవత్సరం ఎలాంటి పరిహారాలు మేషరాశి వాళ్ళు పాటించాల్సిన అవసరం లేదు. అయితే కేతువు మాత్రం మేషరాశి వాళ్ళకి పంచమ స్థానంలో, 5వ స్థానంలో సంచారం చేస్తూ సంవత్సరం చివరి వరకు అంటే డిసెంబర్ 5 వరకు వ్యతిరేక ఫలితాలు ఇస్తున్నాడు. దీనివల్ల ఏం జరుగుతుందంటే కొత్తగా వివాహమైన మేషరాశి వాళ్ళకి సంతానం కలగటం కొద్దిగా ఆలస్యం అవుతుంది. అలాగే సంతానం ఉన్న మేషరాశి వాళ్ళకి సంతానానికి సంబంధించిన ఏదో ఒక సమస్య వెంటాడుతూ ఉంటుంది. సంతానానికి సంబంధించిన విద్య కానీ, ఉద్యోగం కానీ, వ్యాపారం కానీ, వివాహం కానీ, ఇలా వాళ్ళ పిల్లలకు సంబంధించిన సమస్య 5వ స్థానంలో కేతు సంచారం వల్ల మేషరాశి వాళ్ళను వెంటాడుతూ ఉంటుంది. ఈ సమస్య నుంచి బయటపడాలంటే మేషరాశి వాళ్ళు మంగళవారం పూట నానబెట్టిన ఉలవలు గోమాతకు తినిపించాలి. ఇలా 7 మంగళవారాలు చేసినట్లయితే కేతువిచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోయి సంతానపరమైన సమస్యల నుంచి బయటపడవచ్చు. అలాగే కేతువుకు ప్రియమైన వారం మంగళవారం కాబట్టి ప్రతి మంగళవారము మేషరాశి వాళ్ళు కేతు బలం పెంచుకోవటానికి ఓం కం కేతవే నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదువుకోవాలి. కాబట్టి మొత్తం మీద పరిశీలిస్తే ఆంగ్ల నూతన సంవత్సరం 2026లో సంవత్సర ఫలితాలు నిర్దేశించేటటువంటి 4 గ్రహాలలో గురువు, శని, రాహువు, కేతువు ఈ 4 గ్రహాలలో ఒక్క రాహుగ్రహమే యోగిస్తోంది. శని, గురువు, కేతువు ఈ మూడు గ్రహాలు వ్యతిరేక ఫలితాలు ఇస్తున్నాయి కాబట్టి ఈ మూడు గ్రహాలకు సంబంధించిన పరిహారాలు చేసుకోవటం, ఈ మూడు గ్రహాలకు సంబంధించిన మంత్రాలు జపించుకోవటం ద్వారా 2026 మొత్తం మేషరాశి వాళ్ళు అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. ఈ మూడు గ్రహాలను ప్రసన్నం చేసుకోవటానికి మేషరాశి వాళ్ళు ఏ మంత్రాలు జపించుకోవాలో ఇంకొకసారి చూద్దామా మరి. ఓం బృం బృహస్పతయే నమః, ఓం శం శనైశ్చరాయ నమః, ఓం కం కేతవే నమః. మంత్రజపం చేయండి, పరిహారాలు పాటించండి. 2026 మొత్తము అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని సిద్ధింపజేసుకోండి. స్వస్తి.